అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataku. ఏంటి ఇన్ని కలువ పువ్వులు తెప్పించాను, మళ్ళీ ఏదో పూజ చేసేస్తున్నాను అనుకుంటున్నారా అండి? ఈరోజు అమ్మవారి కోసం అని చెప్పి కలువ పువ్వులు తెప్పించానండి. ఆదిలక్ష్మి తల్లికి అలంకారం కోసం ఈ కలువ పువ్వులని తెప్పించానండి. ఈరోజు శుక్రవారం కదండి. ఈ శుక్రవారం నాడు కలువ పువ్వులతో ఆదిలక్ష్మి అమ్మవారిని అలంకరిస్తే చూసుకోవాలని చాలా కోరికగా ఉన్నదండి. అందుకనే ఈరోజు ఉదయమే పదింటికల్లా మళ్ళీ ఇవి ముడుచుకుంటూ ఉంటాయి. అందుకనే ప్రొద్దుటే బయలుదేరి ముందు దేవాలయంలో పువ్వులు ఇచ్చేయటానికి బయలుదేరుతున్నాను అన్నమాట అండి. ఈ కలువ పువ్వులు సాయంత్రం నుంచి ఉదయం వరకు అంటే పది పదకొండు గంటల వరకు చక్కగా విచ్చుకుని ఉంటాయి అన్నమాట. ఆ తర్వాత మళ్ళీ ముడుచుకుపోతూ ఉంటాయి. చూడండి అసలు ఎంత అందంగా ఉన్నాయి. ఏదో ఆర్టిఫిషియల్ పువ్వులు ఉంటాయి చూడండి, అలా ఉన్నాయండి. ఇంతకుముందు మనం వెయ్యి ఎనిమిది కలువలతో కూడా మనం కొత్త ఇంట్లో పూజ చేసుకున్నాము, మీకు గుర్తుండే ఉంటుంది. అయితే ఎప్పుడూ ఇంట్లోనే చేసుకుంటున్నాను. దేవాలయంలో తల్లికి అలంకరించినప్పుడు ఎలా ఉంటుంది చూసుకోవాలని, ఆ తల్లిని అలంకరించుకోవాలని పువ్వులతోటి చాలా కోరికగా ఉంది. కొంచెం నిన్నంతా కూడా డిస్టర్బ్డ్ డిస్టర్బ్డ్గా ఉన్నానండి. కొంత ఆ తల్లి దయ, ఆ చల్లని చూపు మన మీద పడితే ఈ చికాకులన్నీ తొలగిపోతాయి అనే ఉద్దేశంతో అమ్మవారిని దర్శించుకోవటానికి వెళ్తున్నానండి. అలానే ఈ పువ్వులన్నీ కూడా ఆ తల్లికి సమర్పించి అలంకరింపచేసి కంటి నిండా చూసుకుని ఆనందంగా ఇంటికి రావాలండి. ముందు అసలు ఆవిడని చూసుకుంటే కానీ మనశ్శాంతిగా ఉండదు. ఇదిగోండి ఇవన్నీ కూడా ఒక కవర్లో వేస్తూ ఉన్నాను. మా వారు కూడా ఊరు నుంచి వచ్చారండి. వైజాగ్ వెళ్ళారని చెప్పాను కదా, వచ్చారు. ఈ నిన్నటి డిస్టర్బెన్సు ఇదంతా కూడా చాలా చికాకుగా ఉన్నానండి ఒక విధంగా. కానీ మన ఫ్యామిలీ అందరూ కూడాని చాలామంది ఏంటండి మాకు ఇలానే జరిగింది ఇలానే జరిగిందని కామెంట్స్ పెడితే నేను ఆశ్చర్యపోయా. అంటే ఇది సర్వసాధారణమైన విషయం అనమాట అని చెప్పి. అంటే ఇల్లు కట్టేటప్పుడు మనం ఎన్ని ఎదుర్కొంటూ ఉంటామనేది నాకు అర్థమైపోయిందండి. అలానే మన ఫ్యామిలీ అంతా కూడా తల్లడిల్లిపోయారండి. అమ్మా అసలు మీరు బాధపడితే నేను చూడలేకపోతున్నాను మీ కామెంట్స్ చూసుకుని చాలా చాలా సంతోషించానండి. చాలా బలంగా అనిపించింది, చాలా ఎనర్జెటిక్గా అనిపించింది. అలానే చాలామంది సీసీ కెమెరాలు పెట్టించుకోండి ఇలా అని కూడా సలహాలు చెప్పారు కదా. నిజమేనండి, సీసీ కెమెరాలకి వైరింగ్ అంతా కూడా లాగించాము. కాకపోతే కరెంటు రావాలి, నెట్ రావాలన్నమాట సీసీ కెమెరాలు కనెక్ట్ చేయాలి అంటే. ముందు జాగ్రత్తలుగా అవన్నీ కూడా చేయించుకుంటున్నామండి. ఇంకా ఇప్పుడు ఏంటంటే మనం పూర్తి అవ్వలేదు కదా ఇల్లు, అందువల్ల ఇలాంటి హార్డిల్స్ అన్నీ ఎదుర్కొంటున్నాము. ఇదిగోండి పువ్వులన్నీ తీసుకుని ఇక బయలుదేరానండి. ఒక పెద్ద కవర్లో వేసుకుని బయలుదేరాము.
మాకు ఆదిలక్ష్మమ్మ దేవాలయం అంటే మన పంచారామ సోమేశ్వరాలయానికి దగ్గరలోనే ఉంటుందండి. ఇదిగోండి బండి మీదే వెళ్తున్నాము. పువ్వులన్నీ ఆహా మమ్మల్ని అమ్మవారి పాదాల చెంతకు తీసుకెళ్తున్నావా అని డ్యాన్సులు ఆడుతున్నట్లు కనిపిస్తున్నాయండి. ఇదిగోండి ఇదంతా మీకు సోమేశ్వరాలయ ప్రాంగణం. ఇది దాటంగానే మనకి ఆదిలక్ష్మమ్మ తల్లి దేవాలయం ఉంటుంది. ఏమండి ఉదయానికే ఎన్ని వెహికల్స్ వచ్చేసినాయో. పంచరామాలు తిరిగే భక్తులు అందరూ ఉన్నారు కదా, కారుల్లో బస్సుల్లో వ్యానులు వేసుకుని ఇట్లా వస్తూ ఉంటారన్నమాట అండి. ఎదురుగుండా ఉన్న ఈ చెరువు చుట్టూ, ఈ రోడ్డు చుట్టూ కూడా వెహికల్స్ ఉంటాయండి. అంటే ఈ పంచారామాలు దర్శించుకునే భక్తుల వెహికల్స్ అన్నమాట ఇవన్నీ. ఇక మనకి పదకొండు ఆ టైం కల్లా బస్సులు వచ్చేస్తాయండి. ఎందుకంటే కారుల్లో అనుకోండి పర్సనల్గా వస్తారు, బస్సుల్లో అయితే పంచారామాలు ఐదు తిరిగేవి ఒక టైం ప్రకారం ఉంటాయి. పదకొండు గంటలకల్లా వస్తాయండి ఆ బస్సులు, అప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి. ఇదిగోండి ఆదిలక్ష్మమ్మ తల్లి దేవాలయం అనమాట. ఈ అమ్మవారు కూడా సేమ్ మావుళ్ళమ్మ తల్లి విగ్రహం అంత విగ్రహం అనమాట అండి. చాలా అందంగా ఉంటారు అమ్మవారు. మా గునుపూడి గ్రామ దేవత అండి. మన ఇంటికి గరగలు వస్తూ ఉంటాయి, మీరు ఎప్పుడూ గమనిస్తూ ఉంటారు కదా, నేను వీడియో కూడా పెడతాను. ఆదిలక్ష్మమ్మ తల్లి గరగలు వచ్చినాయండి అని చెప్తాను. ఈవిడేనండి. ఇదిగోండి శ్రీ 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 ఆదిలక్ష్మి రాజ్యలక్ష్మి పోలేరమ్మ అమ్మవార్ల దేవస్థానం అనమాట అండి. అమ్మవారి పేరు ఆదిలక్ష్మమ్మ తల్లి. చక్కని ముఖ కవళికలతోటి అమ్మవారు ఒక కాలు ముడుచుకుని ఒక కాలు కిందికి పెట్టి కూర్చుని ఉన్న భంగిమలో ఉంటారండి. ఇదిగోండి ఇలా చూస్తే మీకు అర్థమవుతుంది. ఒక చేతిలో గరగల్ని పట్టుకుంటారు, మరొక చేతిలో ఖడ్గం, దుష్ట సంహారం కోసం ఖడ్గం పట్టుకుని ఉన్న అమ్మవారి ప్రతిమ చాలా అందంగా ఉంటుందండి. ఆ తల్లి ముఖం వంక చూస్తే చాలండి, ఇంకా మనకి ఎనలేని ధైర్యం వస్తుందన్నమాట. అంత అత్యద్భుతమైన రూపం ఆ తల్లిది. ఇక కలువ పువ్వులు చాలా ఉన్నాయి కదండి, నూట ఎనిమిది పైనే కలువ పువ్వులు అనమాట అండి. నేను అలంకరిస్తూ ఉంటానమ్మా, మీరు కూర్చోండి అని చెప్పారు అయ్యగారు. ఇక ఈ దేవాలయంలో ప్రతిరోజు కూడా లలితా సహస్రనామ పారాయణం జరుగుతుందండి. మన ఇంటికి కూడా లలితా పారాయణం టీము వచ్చారు అని మనం కలువ పువ్వులు పూజ అప్పుడు చెప్పాను కదండి, ఇక్కడి వారేనా అనమాట అండి. అలా లలితా పారాయణ చేసేవారందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తున్నారు అనమాట అండి. ఆదిలక్ష్మమ్మ తల్లికి చీరని మొక్కుకుంటారండి. చీర, రవికెలగుడ్డ, పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు ఇటువంటి ఆ తల్లికి మొక్కుకుని మొక్కులు చెల్లిస్తూ ఉంటారు. ఈరోజు శుక్రవారం కదండి, చక్కగా మొక్కులు తీర్చుకునే వాళ్ళందరూ వచ్చి అమ్మవారికి చీరసారలు అందిస్తున్నారండి. ఇక పూల అలంకారం అవుతూ ఉన్నది కాబట్టి నేను కూడా లలితా పారాయణానికి కూర్చున్నానండి.
జపకుసుమవాసురాం జపవిధో స్మరేదాంబికాం.
జపవిధస్మరేదంబికాం.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
శ్రీమాతా శ్రీ మహారాజీ
ప్రాయతాక్షిం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసత్తేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమభయదాం భక్తనమ్రాం భవానీం
దేవ్యాం శాంతమూర్తిం
సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమ. మేము లలితా పారాయణ చేస్తూ ఉండగానే అమ్మవారి అలంకారం అంతా పూర్తి అయ్యిందండి. ఇదిగోండి, ఇలా మొక్కులు చెల్లించుకునేవారు అమ్మవారికి చీర, రవికల గుడ్డ, పువ్వులు అన్నీ తీసుకుని వస్తున్నారు. చూసారా అండి? ఇదిగోండి, ఆ తల్లికి చక్కని కలువ పువ్వులతో ఏదో మాల వేసినట్లుగా ఉన్నదండి. ఒక్కొక్క కలువ పువ్వుని అమ్మవారి కంఠాన అలంకరింపచేశారు. అలానే అమ్మవారి చక్కగా బాసింపట్టు వేసుకుని, అంటే అర్ధపీఠం అంటారు కదండి, అర్ధపీఠం వేసుకుని కూర్చున్నారు. ఇదిగోండి అమ్మవారి ఒక పాదం, పెద్ద పెద్ద పాదాలు, పెద్ద పెద్ద కళ్ళు. అసలు అమ్మవారి విగ్రహం ఎంత అందంగా ఉంటుందోనండి. పాదాల దిగువన రాక్షస సంహారం చేస్తూ ఉంటారండి అమ్మవారు. రాక్షసులు ఉంటారన్నమాట పాదాల దిగువన. ఇదిగోండి అమ్మవారికి కలువ పువ్వుల అలంకారం చూడండి ఎంత బాగుందో. దిగువన అమ్మవారి చిన్న విగ్రహం ఉంటుంది. మావుళ్ళమ్మ తల్లి దేవాలయంలో కూడా అలానే ఉంటుందండి. ఒక చేతిలో ఖడ్గం, మరొక చేతిలో గరగా పుచ్చుకుని కూర్చునున్న ఆ తల్లి విగ్రహం చూడండి ఎంత అందంగా ఉందో. అమ్మవారికి ఇప్పుడు బంగారు కిరీటాన్ని తయారు చేయిస్తున్నారండి. ఇప్పుడు దాతల దగ్గర విరాళాలు కూడా స్వీకరిస్తున్నారు. అమ్మవారికి బంగారు కిరీటం త్వరలో తయారవ్వబోతోందండి. అటు ఇటు రెండు సాలభంజికలు ఉంటాయి. అలానే అటు ఇటు గరగలు కూడా ఉంటాయండి. అమ్మవారికి ముఖ్యంగా గరగలు గ్రామ సేవకి వస్తూ ఉంటాయండి. మన ఇంటికి తరచూ వస్తూ ఉంటాయి కదా, నేను వీడియో కూడా పెడుతూ ఉంటాను. ఈ అమ్మవారి గరగలే అన్నమాట అండి. అంటే అమ్మవారి ప్రతిరూపంగా మనం గరగల్ని పూజిస్తూ ఉంటాం. ఆ గరగలు గ్రామ సేవకి వస్తాయి అన్నమాట. అంటే గ్రామంలో ఎటువంటి చీడపీడలు అవన్నీ రాకుండా, అంటువ్యాధులు రాకుండా గరగలు సంచారం చేస్తూ ఉంటాయి అన్నమాట. అంటే అమ్మవారి రూపంలో అమ్మవారు ఇక్కడే ఉంటారు కదండి, ఆవిడ శక్తి స్వరూపిణి అక్కడ కూర్చుని ఉంటారు. ఆమె రూపంలో గరగలు మొత్తం గ్రామం అంతా తిరుగుతూ ఉంటాయి అన్నమాట అండి.
సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు సర్వేభ్యః సమ్రాజం చ విరాజం చ అభిషేద్యాసనగృహే లక్ష్మీ రాష్ట్రస్య యాం కేతయా మాసకం సృజామసి. కేతయా మాసకం సృజామసి.
ఆదిలక్ష్మి తల్లిని కనులారా దర్శించుకునేసరికి మనసు చాలా ప్రశాంతంగా అనిపించిందండి. కలువ పూల అలంకారాన్ని అంతా కంటి నిండా చూసుకుని ఇంటికి తిరిగి బయలుదేరానండి. నా దేవాలయం ఎదురుగుండానే చంద్రపుష్కరిణి, అంటే సోమేశ్వరాలయం ఎదురుగుండా ఉండే సోమగుండం చెరువు ఇదంతా కూడా ఉంటుందన్నమాట అండి. ఒకసారి చెరువు దగ్గరికి కూడా వెళ్ళి చూసొద్దాము అని చెప్పి చెరువు దగ్గరికి వెళ్ళానండి. చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఈ చెరువు చుట్టూ తిరుగుతుంటే. సాయంత్రం పూట అయితే ఇంకా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇక లెవెన్ అయిపోయింది కాబట్టి కొంచెం ఎండ అది ఎక్కువగా ఉన్నది. ఇక త్వర త్వరగా ఇంటికి బయలుదేరానండి. ఎందుకంటే ఎప్పుడెప్పుడు అమ్మవారిని మీకు చూపించాలా అని చెప్పి చాలా ఆత్రంగా ఉన్నదండి నాకు. ఇప్పటికే టైము పదిన్నర అయిపోయింది. ఇక గుడి నుంచి ఇంటికి బయలుదేరానండి. ఇదిగోండి మన సోమేశ్వరాలయం దగ్గర నుంచి దర్శనం చేసుకుని ఇటు ఆదిలక్ష్మమ్మ దేవాలయానికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని వెళ్తారు. అక్కడ నుంచి చూసారా జనాలు వస్తూ ఉన్నారు. మీకు కనిపించేదేమో సోమేశ్వరాలయం రాజగోపురం. మన కొత్త ఇంటి పైకి గోపురం కనిపిస్తూ ఉంటుందని చెప్పాను కదండి, ఈ గోపురం. ఇదిగోండి స్వామివారి ఆలయ గోపురం, గర్భగుడి గోపురం. ఇవి రెండు కూడా మనకి కొత్త ఇంటి పైకి కనిపిస్తూ ఉంటాయండి. ఇక ఇంటికి నేను ఇంకా ఇంట్లోకి కూడా రాలేదండి, నాకు పార్సిల్ వచ్చిందండి. ఇదిగోండి మనకి పార్సిల్ ambica wedding mall నుంచి వచ్చిందండి. నాకు చాలా గమ్మత్తుగా అనిపించిందండి. ఎందుకంటే నేను నిన్నంతా కూడా బాగా సఫర్ అయ్యాను ఒక విధంగా, ఎందుకో చాలా బాధగా అనిపించింది. తల్లిని దర్శించుకుంటే మనసు తేలిక పడుతుంది అని చెప్పి ఈరోజు పువ్వులు తెప్పించి అమ్మవారికి అన్నీ సమర్పించి పువ్వులు సమర్పించి వచ్చేసరికి అమ్మవారు నా కోసం చీరలు పంపించారు చూడండి. యాక్చువల్గా మన గృహప్రవేశం అని చెప్పి వీడియో పెట్టాం కదండి, హైదరాబాద్ ambica wedding mall. ఇంతకుముందు మనం రెండుసార్లు కూడా వెళ్ళాము. నాకు చాలా నచ్చుతాయి అక్కడ చీరలు. ambica wedding mall అభిషేక్ గారు ఫోన్ చేశారు, మేడం మీ గృహప్రవేశం కదా, మీరు పూజకి మా షాపు చీర కట్టుకోవాలండి గృహప్రవేశానికి, ఇది మా కోరిక, మీరు చీర సెలెక్ట్ చేసుకోండి అని అన్నారు. నేను వీడియో కాల్ ద్వారా పట్టు చీర సెలెక్ట్ చేసుకున్నానండి. యాక్చువల్గా నాకు రెండు చీరలు నచ్చినాయి అని చెప్పాను, రెండు వారు పంపించారు. నేను అదే అంటున్నానండి, అమ్మ దయ, భగవంతుడి దయ ఉంటే ఏదన్నా సాధ్యం అవుతుందండి. సరే వారు పంపిస్తానన్నారుగా, ఇది బాగుంది అది బాగుందని ఒక రెండు కన్ఫ్యూజన్గా రెండు బాగున్నాయి అని అనుకున్నాను. ఇది పంపించమన్నానండి. ఇది చూసారా, ఆరెంజ్ రెడ్ కల్నేత కాంబినేషన్తో చీర మొత్తం లతలు లతలు వచ్చి అండి. అడుగున పైన ప్లెయిన్ బార్డర్ తోటి భలే బాగుందండి. మీకు వీడియోలో లైటింగ్ సరిగా లేదు, క్లియర్గా కనపడటం లేదు, కానీ చాలా బాగున్నది. ఈ కలర్ కాంబినేషన్ నా దగ్గర లేదనమాట అండి. నేను వీడియో కాల్లో చూసి సెలెక్ట్ చేసుకున్నాను.
ఇదిగోండి దగ్గరికి చూపిస్తున్నాను చూడండి. మంచి పట్టు అండి, కంచి పట్టు. చక్కగా లతలు లతలు ఉండి చాలా బాగుంది. డిజైను బాగుంది, అలానే క్లాత్ మెటీరియల్ కూడా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉన్నదండి. అన్నిటికీ మించి నాకు బాగా నచ్చింది కాస్ట్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నదండి. ఆరు వేల తొమ్మిది వందలండి. అసలు ఆరు వేల తొమ్మిది వందలకి ఇంత మంచి డిజైన్ తోటి all over design, colour combination, కల్నేత, పళ్ళు కూడా చాలా బాగుంది. ఇది చూడండి, బ్లూ, నేవీ బ్లూ కాకుండా ఒక సీ బ్లూ పళ్ళు ఇచ్చారు. చాలా బాగుందండి. నాకైతే భలే బాగా నచ్చింది. నేను వీడియో కాల్లో చూసి ఇది సెలెక్ట్ చేసుకున్నా. మనకి హైదరాబాద్ ambica wedding mall వాళ్ళ దగ్గర మనకి ఫెసిలిటీ ఉంటుందండి. చక్కగా వీడియో కాల్ ద్వారా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. రేట్స్ కూడా రీజనబుల్ ఉంటాయి. మెటీరియల్ అంతా కూడా చాలా బాగుంటుందండి. మనము ఆన్లైన్లో కొనుక్కునేటప్పుడు కొంచెం భయపడుతూ ఉంటాం, కానీ అంబికా వెడ్డింగ్ మాల్లో తెప్పించుకునేటప్పుడు మాత్రం అసలు ఎటువంటి భయం ఏమి చెందక్కర్లేదండి. చక్కగా మనం ఆర్డర్ చేసి తెప్పించుకోవచ్చు. మన ఇంటికే పంపించేస్తారండి. మనం ఎక్కడ ఉన్నా సరే, ఏ ఊర్లో ఉన్నా సరే మనం అడ్రస్ పెడితే చాలు, చక్కగా మన ఇంటికి పంపిస్తారు. ఏమంటే ఏదన్నా కొత్త చీర చూడంగానే ఎప్పుడెప్పుడు మీద వేసుకుని చూద్దామా అనుకుంటూ ఉంటాం. ఇదిగోండి, భలే బాగుందండి కలరు. అసలు ఈవేళ నేను పొద్దున్నుంచి చాలా టైర్డ్గా ఉన్నానండి. అలానే వేసుకుని చూసినా చాలా బాగుంది. ఇంకా నేను మంచిగా తయారయ్యి కట్టుకుంటే ఇంకా బాగుంటుంది అని మనసులో అనుకున్నాను అనమాట అండి. మనం అట్లనే అనుకుంటాం కదా ఆడవాళ్ళం. <laughs> చాలా బాగుందండి ఇది. ఎవరికైనా మీకు ఎవరికైనా కావాలంటే చక్కగా తెప్పించుకోండి. ambica wedding mall వాళ్ళ లింక్ అది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉన్నదండి. అసలు ఒక లుక్ వేసేయండి. ప్రతిరోజు కూడా ఏమేమి శారీస్ వస్తున్నాయి ఏంటి అవన్నీ కూడా పెడతారు అందులో. అలా లుక్ వేయండి. ఏమండి, నాకు ఇంకా ఆనందం కలిగించిన విషయం, ఈ చీర ఆ చీర అని రెండు కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్గా సెలెక్ట్ చేసుకున్నా. ఒక్కటి పంపిస్తారనుకున్నా, కానీ వాళ్ళు రెండు పంపించారండి. నాకు నిజంగా చెప్తున్నా చాలా సంతోషం వేసిందండి. ఎందుకంటే ఈ కలర్ కాంబినేషన్ కూడా నా దగ్గర లేదు. పెసర రంగు శారీ ఏది లేదండి నా దగ్గర. ఇది ఈ కలర్ బాగుంది కానీ డిజైన్ అది బాగుంది, అలా కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను అనమాట. కానీ రెండు చీరలు వాళ్ళు పంపించేసరికి చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. ఫోన్ చేసి చెప్పారనుకోండి, కానీ శుక్రవారం నాడు అమ్మవారి దర్శనం అయిన తర్వాత ఇది ఈ చీరలు అందుకోవటం మాత్రం నాకు చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. ఇది ఒక మంచి శుభసూచకంగా కూడా అనిపించింది. ఈ చీర చూడండి, పట్టు అసలు మెత్తగా ఉండి, అంటే ఓకే స్టిఫ్గా బండగా ఉండే పట్టు కాదండి, చక్కగా మెత్తగా ఉన్నది పట్టు. మీకు చూస్తే అర్థమైపోతుంది ఇది మంచి ఒరిజినల్ పట్టు అని చెప్పి. పళ్ళు కూడా చాలా డిఫరెంట్గా ఉన్నదండి దీనికి. ఇదిగోండి, పళ్ళులో ఇట్లా గీతలు గీతలు ఇచ్చారు కదా, సన్న గీతలు. బార్డర్ ఏమో ఇట్లా ప్లెయిన్.
బ్లౌజుకు కూడా ఆ గీతలు వచ్చినాయి. సో చా చాలా బాగున్నది. ఈ శారీ ఖరీదు వచ్చి ఐదు వేల తొమ్మిది వందలండి. ఏమండి, ఈ కాస్ట్కి ఇంత మంచి పట్టు చీరలు అని అంటే రీజనబుల్ అనే అర్థమైందండి. అంబికా వెడ్డింగ్ మాల్లో పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, ఇంకా లేటెస్ట్ వెరైటీస్ ఏం వస్తే అవన్నీ కూడానండి రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. అందుకనే నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడల్లా కంపల్సరీ ఒక విజిట్ చేసేస్తాను అనుకోండి. అయితే మన గృహప్రవేశానికి నాకు పసుపు, కుంకుమ, చీర, జాకెట్ అన్నీ అంబికా వెడ్డింగ్ మాల్ నుంచి వచ్చినాయి అని అంటే చాలా సంతోషంగా అనిపించిందండి. ఈ విషయం మన ఫ్యామిలీకి చెప్తే చాలా సంతోషిస్తారని నాకు తెలుసండి. ఎందుకంటే నిన్న నేను కంటతడి పెడితే అందరూ ఎంతో బాధపడ్డారు. ఈరోజు ఆ బాధంతా ఏం లేదండి, చాలా సంతోషంగా ఉన్నాను. ఈ Sarees చూసుకుని ఇంకా ఇంకా సంతోషంగా ఫీల్ అవుతున్నానండి. అంతే కదా, మనకి పసుపు కుంకుమ ఎవరన్నా ఇచ్చారనుకోండి ఎంత సంతోషపడతామండి. అంతే కదా, మన ఇంటి గృహప్రవేశానికి అంబికా వెడ్డింగ్ మాల్ వారు పంపించిన పసుపు కుంకుమ నాకు చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చినాయి అని అనుకుంటున్నాను ఈ చీరలు.
నిన్న డిస్టర్బెన్స్తో కొంచెం కలతబారి ఉన్న నాకు ఈరోజు అంబికా వెడ్డింగ్ మాల్ వారి నుంచి పసుపు కుంకుమ ఇవి అందేసరికి చాలా సంతోషంగా అనిపించిందండి. అంతా కూడా ఆ తల్లి దయ అని చెప్పి చాలా సంతోషించానండి. అమ్మవారిని వేళ దర్శించుకుని వచ్చాను. అమ్మవారు నాకు పసుపు కుంకుమ వీరి ద్వారా పంపించారు. ఇదంతా కూడా జస్ట్ కోఇన్సిడెన్స్ అయినా సరే అండి, మనం మనసుకి అలా చెప్పుకున్నప్పుడు చాలా సంతోషం కలుగుతుందండి. అలానే మన ఫ్యామిలీ అందరూ కూడా ఎంతో సంతోషిస్తారు అని చెప్పి ఇది కూడా చూపిస్తున్నాను అనమాట. నిన్నటి బాధ అంతా కూడా అండి మొత్తం సమస్య పోయిందండి. ఎందుకంటే అది మ్యాటర్ ఆఫ్ మనీ అంతే కదండి. కొంచెం డబ్బులు నేను నష్టపోయి ఉండొచ్చు అంతే. కొద్దిగా ఆ రోజంతా బాధగా అనిపించింది నిన్నంతా. ఈ రోజంతా చాలా సంతోషంగా ఉన్నానండి. మీ అందరి బ్లెస్సింగ్స్తో కొత్త ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మరింత సంతోషంగా ఉంటాను అని మాత్రం నాకు అర్థమవుతుందండి. మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ అంబికా వెడ్డింగ్ మాల్ వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. చాలా thanks అండి. అభిషేక్, మీకు చాలా చాలా thanks అండి. ఈ Sarees మీకు గనక నచ్చితే నేను డిస్క్రిప్షన్లో అంబికా వెడ్డింగ్ మాల్ వారి లింక్ ఇస్తున్నాను. కావాల్సిన వాళ్ళు హ్యాపీగా తెప్పించుకోండి. వీడియో కాల్ ద్వారా కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను వీడియో కాల్ ద్వారానే ఈ చీరలు సెలెక్ట్ చేసుకున్నాను. అవి ఈ ఫ్రైడే రావటం మాత్రం చాలా సంతోషంగా అనిపించింది. ఈరోజుకి ఇదే అండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.